పొయ్యి ముట్టించినాను చూడు, అంటే పెట్టిన మూకుడు. ఇక కోడి కాళ్ళు ఇవన్నీ సాఫ్ చేసేసరికి మస్తు టైం పట్టింది. చింటూ నాని తీసిండు మనకి, ఎందుకంటే ఇది గ్రేవీ గ్రేవీ అంటే మస్తు ఇష్టం చింటుకు, వాని కోసం కష్టపడి తీసుకున్నాడు ఈరోజు. ఇక చూడండి ఎలా వండుతానో చూపెడతా. కోడి కాళ్ళ పులుసు ఎలా ఉంటుందో చూడండి, మీకు ఎలా అనిపిస్తుంది, మంచి టేస్ట్ ఉంటుంది. తిని చూపెడతాను నేను. సూపర్ టేస్టీగా ఉంటుంది తెలుసా. ఇక 2 గ్లాస్ పోసేసాను నూనె, ఎందుకంటే చాలా ఉన్నాయి కాబట్టి. ఇగో అల్లం అయితే ఫ్రెష్గా ఇట్లా ఇట్లా నూరుకోవాలి. ఫ్రెష్గా అల్లం నూరుకుంటే మంచిగా ఉంటుంది. ఫ్రెష్ అల్లం అయితేనే ఇగో చూడండి, ఇగో నూరి ఇట్లా నూరి వేస్తా. ఇగో అల్లం ఫ్రెష్గా అప్పుడప్పుడే నూరి వేస్తేనే మంచిగా టేస్ట్గా మంచిగా ఉంటుంది. పచ్చిమిర్చి వేసాను. ఉల్లిగడ్డలు ఇట్లా వేస్తే దీనికి ఉల్లిగడ్డలు అవసరం లేదు. పసుపు వేసాను. ఇక చూడండి
కోడి కాళ్ళు.
కోడికాలు చూడండి ఫ్రెండ్స్, ఇలా గోలాలే. గోలినాక బాబుకైతే చాలా ఇష్టం, మా బాబుకు, మా ఆయనకు కూడా ఇష్టం. ఇలా గ్రేవీ గ్రేవీగా పులుసు వేస్తే చాలా ఇష్టం అన్నట్టు వీళ్ళకు, అందుకే ఇలా చేశాను నేను. ఇది చూడండి అల్లం వేస్తున్నా. మంచిగా ఇలా గోలితే టేస్టీ టేస్టీగా బాగుంటుంది. ఉప్పు వేస్తున్నా, ఇది సరిపడా. ఎటు పక్క ఇదా? ఉప్పు వేసిన ఫ్రెండ్స్. ఇగో కారం, కారం మంచిగా దీనికి పట్టాలి మంచిగా. అసలు మటన్ చికెన్ కంటే ఇది చాలా సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇగో వాటర్ పోస్తున్నా, ఎందుకంటే వాటర్ పోస్తే మంచిగా గ్రేవీ గ్రేవీ మంచిగా ఉంటుంది. ఇక చాలు, ఇట్లా పోసుకోవాలి. ఇప్పుడు మళ్ళా పచ్చిదనం ఇక చూసారా, ఇక పచ్చి ధనియాల పొడి వేసుకోవాలి, ఇలా మసాలా వేసుకోవాలి, కొత్తిమీర వేసుకొని. ఇక చూడండి ఫ్రెండ్స్, పచ్చి ధనియాల పౌడర్ వేసుకున్నా, ఎందుకంటే గ్రేవీ గ్రేవీ రావాలి కదా, వేసాను. ఇక మళ్ళీ లాస్ట్ మసాలాలు వేస్తా, అంటే ఇలా కూడా కలిసింది కొద్దిగా మసాలా ఉత్త టేస్ట్ కోసం ఒకటి అది వేస్తా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఇది మంచిగా గ్రేవీ గ్రేవీ అయితే ఎలా ఉంటుందంటే అసలు సూపర్ టేస్ట్ టేస్టీగా ఉంటుంది. ఇగో. ఇది ఒకసారి దగ్గర ఇగో.